అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ దుష్ట చతుష్టయం కోసం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే చెప్పడం జరిగింది. దానికి నిజం చేసే రకంగా ఈరోజు అన్ని పార్టీలు కూడాను వారి యొక్క బలాన్ని నిరూపించుకోలేక ఒకటయ్యే ఈ సందర్భంలో రాష్ట్ర ప్రజలు కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే నేను జగనన్న వదిలిన బాణం అని చెప్పిన గతంలో చెప్పిన ఈ షర్మిల గారు ఈరోజు మరి చంద్రబాబు నాయుడు వదిలిన బాణంగాను లేకపోతే సోనియా గాంధీ గారు వదిలిన బాణంగాను తయారయ్యి ఈరోజు వారి యొక్క సొంత అన్న శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీదే జగన్ రెడ్డి అనే పదం వాడే రకంగా ఈరోజు రావడం ప్రజలంతా గమనిస్తున్నారు. వారి యొక్క ఈ కడుపు మంటల్ని రాష్ట్ర ప్రజలు అన్ని గమనించి రానున్న రోజుల్లో కూడాను జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ అభివృద్ధి రెండు కళ్ళుగా చేసుకుని ప్రభుత్వాన్ని ఏ రకంగా అయితే ముందు నడిపిస్తున్నారో బడుగు బలహీన వర్గ ప్రజల అందరి మనసుల్లో కూడా మన్ననలు పొందారు. ఈ సందర్భంగా వారు ఈ వెనకలు ఎప్పుడు వస్తున్నాయని ఎదురు చూస్తున్న తరుణంలో రానున్న రోజుల్లో కూడాను ఈ ప్రతిపక్ష పార్టీలు అన్నిటికి కూడాను ఎంతమంది కలిపి కట్టుకుని వచ్చినప్పుడు కూడా వాళ్ళందరూ బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు. ఈరోజు నిన్న షర్మిల గారు ఇచ్చాపురంలో మాట్లాడుతూ వైవి సుబ్బారెడ్డి గారి సవాళ్ళని సేకరిస్తున్నాను, ఈ అభివృద్ధి మాకు కనిపించట్లేదు, మీరు చూపిస్తారా, టైం మీరు చెప్పినా సరే ప్లేస్ మీరు చెప్పినా సరే అన్నారు. దీనికి సమాధానం చెప్పడానికి వైవి సుబ్బారెడ్డి గారే అవసరం లేదమ్మా, నాలాంటి సామాన్య ప్రజలకు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే విశాఖపట్నం నలుమూలల్లో ఎటు చూసిన అభివృద్ధి విశాఖ ప్రజలకు మాత్రం తెలుస్తుంది. మీలాగా తెలంగాణలో నివాసం ఉంటూ ఆంధ్రాలో చుట్టరికం కోసం వస్తున్నటువంటి మీలాంటి నాయకులకి ఎప్పటికీ ఆంధ్రాలో జరుగుతున్న అభివృద్ధి మీకు తెలియదు. ఎందుకంటే ఇక్కడ G20 summit ద్వారా ఎంత ఆదాయం చేకూర్చింది, GMC ద్వారా ఎంత అభివృద్ధి చేకూరింది, ఇనార్బిట్ లాంటి మాల్స్ కానీ IT corridors కానీ లాంటివి ఎన్ని రకాల అభివృద్ధి విశాఖపట్నంలో జరిగింది. ఒక్క విశాఖపట్నంలో కాకుండా కడప స్టీల్ ఫ్యాక్టరీ కానీ, ఇప్పుడు త్వరలో శంకుస్థాపన చేసుకున్నటువంటి మన south coast railway zone, Visakha కేంద్రంగా రైల్వే జోన్ కానీ, ఇలాంటి అనేక కార్యక్రమాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సారథ్యంలో చేశాయి. కేంద్రంతో ఎప్పుడు కూడా మంచి సద్భావనతో ముందుకెళ్తూ కేంద్రంతో కూడాను రావాల్సిన నిధులన్నీ కూడా ఏ రాష్ట్రం కూడా రప్పించుకోవాలనే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రప్పించుకొని ఈ సందర్భంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా నడిపిస్తుంటూ దేశంలోనే ఆంధ్రప్రదేశ్ని అగ్రగంగా నిరూపిస్తున్న టైంలో కేరళ లాంటి ప్రాంతాల్లో కూడాను ఎడ్యుకేషన్ని ఒక రోల్ మోడల్గా చూస్తే కేరళని కూడాను మన సైతం పక్కన పెట్టి విద్యా వ్యవస్థలో విద్యారంగంలో ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ఎంతో ముందుకెళ్తుంది. ఇలాంటి అభివృద్ధి పరంగా ఎంతో ముందుకు తీసుకెళ్తున్న ఆంధ్ర రాష్ట్రాన్ని మీలాంటి నాయకులు తెలంగాణ నుంచి వీకెండ్ కోసం వచ్చిన మీలాంటి నాయకులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కూడా విమర్శించడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ సందర్భంగా రానున్న రోజుల్లో మీ మాటలన్నిటికీ మా యొక్క ఓటు హక్కుతో సమాధానం చెప్తామని చెప్పి తెలియపరుచుకుంటున్నాం. నమస్కారం.
Please subscribe Dot News.